హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరి ఖాతాలోకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 13,000 రూపాయలనైతే నేరుగా విడుదలైతే చేయబోతున్నారండి. అలాగే 10,000 రూపాయలు కూడా వీరందరి ఖాతాలో కూడా అయితే పడబోతున్నాయి. సో ఎవరెవరికి 10,000 రూపాయలు అలాగే 13,000 రూపాయలు అనేది పడబోతున్నాయో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు చూద్దాం. అలాగే నేను మీకు నోటిఫికేషన్ కూడా చూపిస్తాను. సో కాబట్టి వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈరోజు మనకు డబ్బులు విడుదల చేసేదానికి సంబంధించి ఆ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ పైన అయితే నోటిఫికేషన్ వేసాను చూడొచ్చు. జగనన్న తోడు డబ్బులు జమ అనే హెడ్లైన్తో మనకు అప్డేట్ అయితే వచ్చింది. చిరు వ్యాపారులు, హస్త కళాకారులు, చేతి వృత్తుల వారికి జగనన్న తోడు పథకం కింద నిధులను సీఎం జగన్ ఇవాళ విడుదల చేయనున్నారు. 3.95 లక్షల మంది ఖాతాలలోకి 417 కోట్ల వడ్డీ లేని రుణాలను జమ చేయనున్నారు. ఇందులో కొత్త లబ్ధిదారులకు 10,000 రూపాయలు, పాత వారికి 11,000, వాళ్ళకన్నా ఇంకా పాతగా ఉండే వాళ్ళకి 12,000, ఇంకా పాతగా ఉండే వాళ్ళకి 13,000 రూపాయల చొప్పున అందిస్తారు. ఈ యొక్క డబ్బులతో పాటుగా అలాగే 5.81 లక్షల మందికి 13.64 కోట్ల వడ్డీ రీయింబర్స్మెంట్ను కూడా జమ చేస్తారన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున జగనన్న తోడు పథకానికి సంబంధించి అలాగే మనకు 13.64 వడ్డీ అంటే కోట్ల వడ్డీ రీయింబర్స్మెంట్ను కూడా నేరుగా అయితే జమ చేయబోతున్నారన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జగనన్న తోడు పథకం కింద చిరు వ్యాపారులందరికీ కూడా 11,000, 12,000, 13,000 చొప్పున ఈ రోజునైతే విడుదల చేస్తారండి. మరొక మనకు గంట 2 గంటలైతే అందరి ఖాతాల్లో కూడా జమ అవుతాయి. సో దీనికి సంబంధించిన మీరు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాని ద్వారా మీరు పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి.